అందరికీ నమస్కారం అండి. రీసెంట్గా ఒక ఇంటికి అయితే వర్క్ తెచ్చినాము. ఆ ఇంటికి వాళ్ళు తెచ్చిండేది నానో టైల్స్. ఆ ఇంటి సైజ్ ఎంత తెలుసా? 25 x 20 size, తక్కువ సైజు, చిన్న సైజు ఇల్లు, డబుల్ బెడ్రూము, అలాగే కిచెను, ఒక హాలు, ఒక బాత్రూమ్ కూడా ఉంది లోపల. అంత చిన్న ఇంటికి వాళ్ళు నానో టైల్స్ తెచ్చినారు. దాదాపు 4 x 5 ఉంటుంది సైజు. అంత పెద్ద టైల్ తెచ్చినారు వాళ్ళు. మొత్తం అంతా వేస్ట్ అయింది, సగానికి సగం వేస్ట్ అయింది. ముఖ్యంగా వాళ్ళు డిజైన్ నుండే తెచ్చుకున్నారు, ప్లైన్ తెచ్చుకోకుండా డిజైన్ నుండే తెచ్చుకున్నారు, మార్బుల్ టైప్లో. అది తెచ్చుకోవడం వలన టైల్స్ అంతా చాలా వేస్ట్ అయింది. ఆ వేస్ట్ అవ్వడం వలన వాళ్ళకి చాలా నష్టం వచ్చింది. మళ్ళీ వీళ్ళు తెచ్చుకోవాల్సిన అవసరం వచ్చింది. ఆ డిజైన్ కలసాలి కదా, అందుకు తెచ్చుకోవాల్సిన అవసరం వచ్చింది. నేను ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడినాను. మనం మన ఇంటికి ఏ టైల్స్ తెచ్చుకుంటే బాగుంటుంది, మన డబ్బులు వృధా కాకుండా అనేది క్లియర్గా మాట్లాడినాను. మన టైల్స్ తెచ్చిన దానికి ఎంత ఖర్చు అయింది, ఇవన్నీ నేను ఆ వీడియోలో చెప్తున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు కూడా తెలుస్తుంది.
అందరికి నమస్కారం అండి. రీసెంట్గా ఒక ఇంటికి టైల్స్ వర్క్ అయితే చేసినాను. ఆ ఇంటికి వాళ్ళు తెచ్చుకున్న టైల్స్ నానో టైల్స్. ఆ ఇండ్లు సైజ్ ఎంత చెప్పండి? చిన్న ఇండ్లు, 25 x 20 size, చిన్నది ఇండ్లు, చాలా చిన్నదంటే చిన్నది. ఆ ఇంటికి నానో టైల్స్ తెచ్చుకున్నారు. నానో టైల్స్ తెచ్చుకోవడం వలన మొత్తం మెటీరియల్ మొత్తం అంతా వేస్ట్ అయిపోతుంది. ఎక్కడ చూసినా వేస్ట్ అయింది. సో 110 రూపాయలు దగ్గర దగ్గర 100-110 రూపాయలు పెట్టి తెచ్చినారు అడుగు వాళ్ళు. సో ఎవరో చెప్తున్నారని చెప్పి తెచ్చుకున్నారు. వీళ్ళు ఇప్పుడు బాధపడుతున్నారు. మెటీరియల్ వేస్ట్ అయిపోయింది, అలాగే వర్క్ చేసిన దానికి రేట్ ఎక్కువైపోయింది, ప్రతి ఒక్కటి రేటు. సో నేనేమంటున్నానంటే ఈ వీడియోలో వీళ్ళు బాధపడినట్లుగా మీరు బాధపడద్దండి. అంటే ఈ ఇంటోళ్ళు బాధపడినట్లుగా మరెవ్వరు బాధపడకూడదని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. సో డబ్బులు ఉండే వాళ్ళకైతే కాదు ఈ వీడియో, డబ్బులు లేని వాళ్ళకి మాత్రమే, మిడిల్ క్లాస్ వాళ్ళకి మాత్రమే, వాళ్ళు మాత్రమే చూడండి. మనం డబ్బులు ఎట్లా మిగిలించుకోవాలి అనేది ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తాను కాబట్టి సో తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో రెగ్యులర్గా వస్తుంటాయి. సో వీళ్ళ బాధ మాత్రం ఎవరు చూడలేరు, ఎందుకంటే మొత్తం మెటీరియల్ మొత్తం వేస్ట్ అయిపోయింది. దగ్గర దగ్గర 500 అడుగులు తెచ్చినారు వీళ్ళు. ఆ 500 అడుగులు 2x4 tiles తెచ్చుకుంటే ఎంత మిగులు చెప్పండి. సో మీరే కామెంట్ చేయండి, ఎంత మిగులుతుంది అనేది కామెంట్ చేయండి. 500 అడుగులు మొత్తం ఇంటికి అయింది. 500 అడుగులకు గాను 2x4 tiles తెచ్చుకుంటే డబ్బులు ఎంత సేవ్ అవుతుంది ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో నేను కూడా తెలుసుకుంటాను. సో ఎప్పుడైనా కానీ మనము డబ్బులు ఎంత పెట్టుకుంటున్నాము, మన ఇంటికి మనము డబ్బులు ఎంత పెట్టుకుంటున్నాము అనేది చూసుకోవాలి. వాళ్ళెవరో చెప్తున్నారు, వీళ్ళెవరో చెప్తున్నారు అని చెప్పి మనం ఎప్పుడే కానీ టైల్స్ కానీ గ్రానైట్ కానీ తెచ్చుకోకూడదు. మన బడ్జెట్ ఎంత, మన బడ్జెట్ ప్రకారంగా మనం వెళ్ళాలి. అది టైల్స్ వర్క్ చేసేది దాంట్లో కానివ్వండి, గ్రానైట్ చేసేది ఏదైనా సరే మన బడ్జెట్ తగ్గట్టుగా మనం చూసుకోవాలి. అప్పులు చేసుకుంటే తీర్చే వాళ్ళు ఎవరు ఉండరు. అందులో వీళ్ళు మెటీరియల్ తెచ్చింది మొత్తం అంతా వేస్ట్ అయిపోయింది. ఆ వేస్ట్ అయింది ఎవరికి లాభమో చెప్పండి, మీరు చెప్పండి. అది ఎవరికి లాభం ఉండదు కదా. సో కొంతమంది మాటలు విని మేము వాళ్ళ మాటలు విని వీళ్ళ మాటలు విని తెచ్చుకునే బదులు స్వయంగా మీరే పోయి తెచ్చుకోండి. మన ఇంటికి ఏదైతే సెట్ అయితే బాగుంటుంది, అంటే మెటీరియల్ వేస్ట్ కాకుండా ఏదైతే తెచ్చుకుంటే బాగుంటుంది అనేది చూసుకొని తెచ్చుకోవాలి మీరు కూడా. వాళ్ళు ఎవరో చెప్తున్నారు, వీళ్ళు ఎవరు చెప్తున్నారు, సరే నేనే చెప్తున్నాను అనుకో, నేను చెప్పినా కూడా వినకూడదు మీరు.
సో ఎవరినైనా సరే మంచి వాళ్ళని పెట్టుకోండి మీరు. సో వాళ్ళు చెప్తున్నట్లు వినండి. బాత్రూమ్కి ఏ టైల్స్ వేస్తే బాగుంటుంది, హాల్లో ఏ టైల్స్ వేస్తే బాగుంటుంది, మీరు డబ్బులు పెట్టుకున్న దానికి తగ్గట్టుగా మనం ఏ టైల్స్ వాడితే బాగుంటుంది అనేది తెలుసుకొని మీరు చేసుకోవాలి వర్క్. లేదంటే డబ్బులు వృధా అయ్యేది మీవి, డబ్బులు మొత్తం వృధా అయ్యేది మీవి. నేను చెప్తాను ఈ వీడియోలో ఏ దానికి ఎంత ఖర్చు అయింది అనేది కూడా నేను చెప్తాను. సో ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ నేను చెప్పింది మొత్తం అంతా మీరు వినిన తర్వాత ఆ తర్వాత నేను చెప్తాను ఏ దానికి ఎంత ఖర్చు అయింది, ఎంత బిల్లు లాస్ అయినారు అనేది కూడా చెప్తాను నేను. సో మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలి, హాల్ ఎంత ఉంది, హాల్ సైజ్ తగ్గట్టుగా మనం 2x4 tiles తెచ్చుకోవాలి. లేదా కొద్దిగా పెద్దగా ఉందనుకో గ్రానైట్ కానీ తెచ్చుకోవచ్చు, ఇంకా పెద్దగా ఉందనుకో నానో టైల్స్ అని తెచ్చుకోవచ్చు, అదే సన్నగా ఉందనుకో ఏం టైల్స్ తెచ్చుకోవాలి? ఫర్ సపోజ్ 10 x 8 ఉందనుకో ఏం టైల్స్ తెచ్చుకోవాలి? 2x2 tiles తెచ్చుకోవాలి. ఫర్ సపోజ్ 15 x 20 ఉందనుకో ఏం టైల్స్ తెచ్చుకోవాలి? 2x4 తెచ్చుకోవచ్చు. ఫర్ సపోజ్ 20 x 30 ఉందనుకో ఏం తెచ్చుకోవాలి? గ్రానైట్ తెచ్చుకోవచ్చు, నానో టైల్స్ తెచ్చుకోవచ్చు. వేస్ట్ అనేది కాదు, మెటీరియల్ అనేది వేస్ట్ కాదు. దాన్ని పట్టుకొని మీరు తెచ్చుకోవాలి. మీరు చిన్న హాల్కి ఎక్కువ మెటీరియల్ తెచ్చుకొని బాధపడే బదులు మీరు ఫస్ట్లోనే చూసుకోవాలి, మెటీరియల్ మనం ఏం తెచ్చుకుంటున్నాం, మనకు తగ్గట్టుగా మెటీరియల్ తెచ్చుకుంటున్నామా లేదని చూసుకోవాలి, ఫస్ట్లోనే చూసుకోవాలి. మీరు తెచ్చుకున్న తర్వాత వేస్ట్ అయిన తర్వాత బాధపడకూడదు. ఫర్ సపోజ్ ఇక్కడ చూపించిన బెడ్రూమ్ వచ్చి 8 x 13 bedroom size. వీళ్ళు వేసింది ఏంటివి? 2x4 tiles. 2x4 tiles అయినా కూడా వేస్ట్ కలే. ఎందుకు వేస్ట్ కాలంటే మొత్తం ప్లెయిన్ ఉంది, ఒక సైడ్ మాత్రమే గూళ్ళు ఉండే, ఆ గూళ్ళు కూడా మొత్తం అంతా అదే టైల్స్ కటింగ్ వచ్చేసింది, సరిపడినాయి. ఇట్లా తెచ్చుకోవాలి ఎప్పుడైనా కానీ. మనం ఒక ఇంటికి టైల్స్ తెచ్చుకుంటున్నామంటే వేస్ట్ కాకుండా తెచ్చుకోవాలి, డబ్బులు మాత్రం వృధా చేసుకోవద్దండి. ఈ కాలంలో డబ్బులు వృధా చేసుకున్నారనుకో, ఫర్ సపోజ్ నేనే ఉన్నాను అనుకో, ఆడకి పోయి తెచ్చుకోండి నానో టైల్స్ తక్కువ పడతాయంట, ఎక్కువ పడేటివి తక్కువ పడతాయంట, ఈడ తెచ్చుకోండి 2x2 tiles తక్కువ పడతాయంట అని ప్రతి ఒక్కరు చెప్తుంటారు. అది అంతకంటే ఇంకా తక్కువ పడుతుంటుంది కాబట్టి వాళ్ళు ఆ రేట్ చెప్తారు. కాబట్టి నేనైనా సరే ఎవరైనా సరే వ్యాపారం చేసుకుంటే ట్రిక్ ఉంటుంది కదా, దాన్ని చెప్తుంటారు. కాబట్టి మీరు అర్థం చేసుకోండి. మీరు ఏది కావాలనుకున్నారో అదే వేయించుకోండి, మన ఇంటికి ఏది సరిపోతుందో అదే వేయించుకోండి, అంతకు మించి పోవద్దండి. ఫర్ సపోజ్ ఇప్పుడు కిచెన్ చూపిస్తాను, ఇదే కిచెన్, చిన్న కిచెన్ ఇది. ఇది 14 x 4 ఉందనుకో, దీనికి 2x4 tiles వేస్తే వేస్టే కదా. పెద్ద కిటికీ ఉంది, ఆ కిటికీకి మొత్తం డిజైన్ అంతా పోవాలంటే వేస్ట్ అవుతుంది. అది ఆ వేస్ట్ చెప్పండి, వేస్టే కదా, అది ఎక్కడ పోతుంది? అసలు వాడే కాదు, పగలగొట్టేయాలి మనం. ఫర్ సపోజ్ ఇక్కడ బాత్రూమ్ చూపిస్తాను చూడండి. ఈ బాత్రూమ్ చిన్న బాత్రూమ్, దీనికి 2x4 tiles వేయాలని వీళ్ళు అనుకున్నారు. ఎందుకంటే ఇంటి పక్కల వాళ్ళు చెప్తున్నారంట 2x4 tiles వేసుకోండి బాగుంటుంది, బార్డర్ పెట్టుకుని వేసుకోండి అన్నారట. బార్డర్ పెట్టుకొని 2x4 tiles వేసుకుంటే ఏమైనా బాగుంటుందా? ఇది ఉండేది 16 x 7 ఉంది సైజు, దీనికి 2x4 tiles వేసుకుంటే ఏమైనా బాగుంటుందా? వేస్ట్ ఎక్కువ అవుతుంది, మెటీరియల్ అనేది వేస్ట్ ఎక్కువ అవుతుంది.
ఆ వేస్ట్కి పెట్టే బదులు వేస్ట్ ఎట్లయినా పోనీలేండి, డబ్బులు ఎక్కువైతే ఆ డబ్బులు వృధా చేసుకునే బదులు మనము ఇలా చిన్న టైల్ తెచ్చుకున్నాం అనుకో తగ్గుతుంది మనకి రేటు. ఎప్పుడైనా అది గుర్తుపెట్టుకోండి. మీరు ఏది పడితే అది తెచ్చుకోవద్దండి మెటీరియల్. సో చాలామంది చెప్తుంటారు ఇది తెచ్చుకోండి బాగుంటుంది, అది తెచ్చుకోండి బాగుంటుంది అంటారు. మన ఇంటి పక్కల వాళ్ళు కానీ సర్లేండి, లేదా నా ఇట్లా యూట్యూబ్లో చెప్పేవాళ్ళు కానీ ఎవరైనా కానీ చెప్తుంటారు. వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళు చెప్తుంటారు. అంటే వాళ్ళకి ఏంది నచ్చిందో అది చెప్తుంటారు. నేనేమంటానంటే మీకు నచ్చింది మీరు చేసుకోండి. మీరు బాధపడే బదులు, వర్క్ అయిన తర్వాత మీరు బాధపడే బదులు మీరు ముందుగానే మీకు ఏది నచ్చుతుందో అది తెచ్చుకోండి. వాళ్ళు ఎవరో చెప్తున్నారు వీళ్ళు ఎవరో చెప్తున్నారు అని మాత్రం మీరు గుడ్డిగా పోవద్దండి. అప్పులు చేసుకునేది మీరు, కుప్పలు పెట్టుకునేది మీరు. ఎప్పుడైనా అది గుర్తుపెట్టుకోండి. అప్పులు చేసుకున్నారనుకో ఎప్పటికీ తీర్చలేరు, అది గుర్తుపెట్టుకోండి. ఈ ఇంటి ఓనర్ బాధపడేది నేను చూడలేక మనం కూడా ఇట్లా వీడియో ఎందుకు చేయకూడదు, ఏవి పడితే అవి టైల్స్ ఎందుకు తెచ్చుకుంటున్నారు మీరు అని చెప్పొచ్చు కదా అని చెప్పి నేను ఈ వీడియో అయితే కవర్ చేస్తున్నాను. కాబట్టి నేను చాలా డీప్గా తీసుకొని ఈ వీడియో అయితే కవర్ చేస్తున్నాను. కాబట్టి మీరు మన ఇంటికి ఏ టైల్స్ తెచ్చుకుంటే బాగుంటుంది, ఫర్ సపోజ్ హాల్ వచ్చి చిన్నదనుకో 2x2 తెచ్చుకోండి. సో ఫర్ సపోజ్ 12x8 అనుకో 2x2 తెచ్చుకోండి, వేస్ట్ కావు, కరెక్ట్గా సరిపోతాయి, వేస్ట్ అయినా బాధ ఉండదు, రేట్ తక్కువ ఉంటుంది. ఫర్ సపోజ్ ఒకవేళ 20x15 అనుకోండి 2x4 తెచ్చుకోండి, బాగుంటుంది. ఒకవేళ 20x20 అనుకోండి గ్రానైట్ తెచ్చుకోండి, నానో టైల్ తెచ్చుకోండి, బాధ లేదు, వేస్ట్ కావు, మనకి బడ్జెట్లో సరిపోతుంది, మెటీరియల్ వేస్ట్ కాకుండా ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా కానీ మీరు ఏవి పడితే అవి తెచ్చుకుంటే బాధపడాల్సింది మీరే, అది మాత్రం ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. నేను ఇప్పుడు చెప్తాను మేము చేసిన ఇంటికి ఎంత అయిందని. ఈ ఇంటికైతే కాదు, ఇంకో ఇంటికి. ఆ ఇల్లు చూపిలేకనే, వాళ్ళ బాధ మనం చూడలేకనే నేను ఇంకో ఇంటి మీద వేడి చేస్తున్నాను. ఆ మెటీరియల్ అయితే చాలా వేస్ట్ అయింది అసలు, కంటే చాలా అంటే చాలా వేస్ట్ అయింది. ఎందుకంటే డిజైన్ కలపాలి దాంట్లో. ఆ డిజైన్ కలపాలంటే మనం ఖచ్చితంగా చేయాల్సిందే. వాళ్ళు డిజైన్ టైల్ తెచ్చుకున్నారు, ఆ డిజైన్ కలపాల్సిన అవసరం వస్తుంది కాబట్టి మనం ఖచ్చితంగా కోసి పారేయాల్సింది, వేస్ట్ అది. స్కటింగ్కి వాడుకున్నా కూడా కొద్దిగా కొద్దిగా అయిపోయింది అంతే, మొత్తం అంతా చాలా వేస్ట్ అయిపోయింది. అట్లా వేస్ట్ అయ్యే బదులు మీరు చిన్న టైల్ తెచ్చుకోకూడదా, 2x4 tiles తెచ్చుకోకూడదా? డబ్బులు మిగులుతండే వర్క్ చేసిన దానికి, అలాగే టైల్స్ తెచ్చిన దానికి, ఆడ టైల్స్ ఎత్తిన దానికి, ప్రతి ఒక్క దానికి ఎట్లా లేదన్నా కూడా 40,000 మిగులుతాండే ఈ ఇంటి పైన అని చెప్తే నేను. మీరు ఎందుకు ఈ పని చేసినారు, ఎట్లా లేదన్నా కూడా ఒక 40,000 రూపాయలు మీకు మిగులుతుంది కదా, ఎందుకు ఈ పని చేసినారు నేను అడిగినాను. సో వాళ్ళ పక్కింటి వాళ్ళు చెప్పినారంట, ఈ వీడియో వాళ్ళు చూస్తే బాధపడచ్చు, వాళ్ళ పక్కింటి వాళ్ళు చూసినారంట, సారీ చెప్పినారంట ఈ టైల్స్ తెచ్చుకుంటే బాగుంటుందని. ఒకటి గుర్తుపెట్టుకోండి, మన పక్కింటోళ్ళు వాళ్ళు వీళ్ళు చెప్తున్నారని మీరు వినాల్సిన అవసరం లే. మీ బడ్జెట్కి తగ్గట్టుగా మీరు టైల్స్ తెచ్చుకోండి, అది గుర్తుపెట్టుకోండి. మన బడ్జెట్ ఎంత పెట్టుకోగలుగుతామో అంత మాత్రమే మనం టైల్స్ తెచ్చుకోవాలి. వాళ్ళెవరో వీళ్ళెవరో చెప్తారని మాత్రం అది మాత్రం నమ్మద్దరు ఎప్పటికే కానీ. ఎవరిని నమ్మద్దరు. ఎవరైనా కూడా కొంతమంది చెప్తారు, వాళ్ళు మంచిగా చెప్తారు, చెడ్డగా చెప్తారు. కొన్ని చెడ్డకు వస్తాయి, కొన్ని మంచికి వస్తాయి. ఏది వినాలో అదే వినాలి, అన్నీ వినకూడదు మనము. అది గుర్తుపెట్టుకోండి మైండ్లే కాదు, ఫస్ట్ అది గుర్తుపెట్టుకోండి. చాలామంది ఇది గుర్తుపెట్టుకోరు. సో నేను ఇప్పుడు చెప్తాను ఏ గ్రానైట్కి ఎంత అయింది, టైల్స్కి ఎంత అయింది అనేది చెప్తాను. చూస్తే చెప్తే అసలు మీరు ఆశ్చర్యపోతారు, అంత డిఫరెంట్ వచ్చింది. లెక్కసారం వేసి ఇచ్చింటే వాళ్ళకి టైల్స్కి వేసి ఇచ్చినాను నేను, ఆ నానో టైల్స్కి రెండు దానికి వేసి ఇచ్చినాను. వాళ్ళు చెప్పిన దానికి రెండు దానికి వేసి ఇచ్చినాను. 500 అడుగులకి నేను వేసి ఇచ్చినాను.
ఆ రెండింటిని క్యాలిక్యులేషన్ చేసి ఇచ్చినాను. ఫస్ట్ టైల్స్కి 500 అడుగులు, 500 ఇంటూ 45 వేయండి, 22,500 అవుతుంది. అదే మీరు నానో టైల్స్ తీసుకోండి, నానో టైల్స్ 500 ఇంటూ 100 రూపాయలు అండి, 50,000 రూపాయలు అయింది. దానికి దీనికి డిఫరెంట్ ఎంత? 50లో మీరు తీసేసి డివైడెడ్ చేయండి, మీకు 27,500 రూపాయలు ఎక్కువ పడింది ఆ టైల్స్కి ఈ నానో టైల్స్కి. రెండు సేమ్ టు సేమ్ ఒకటే క్వాలిటీ వస్తుంది, కాకుంటే మందం వస్తుంది, క్వాలిటీ ఏమో ఒకటే వస్తుంది మీకు. రెండు ఒకటే గ్లాస్ ఫెన్సింగ్, రెండు సేమ్ ఒకటి వస్తుంది, కొద్దిగా సైజు పెరుగుతుంది అంతే. దానికోసం మీరు వీళ్ళు నానో టైల్స్ తెచ్చుకున్నారు, మోసపోయినారు. ఇంకా వర్క్ చేసిన దానికి ఎంత అయిందంటే, మేము టైల్స్ వర్క్ చేసిన దానికి 9,000 రూపాయలు అయింది. 500 అడుగులకి 18 రూపాయలతో 9,000 రూపాయలు అయింది. అదే ఆ నానో టైల్స్ చేసిన దానికి 25 రూపాయలు, 12,500 రూపాయలు అయింది. చూడండి ఎక్కడ డిఫరెంటో చెప్పండి. 3,500 రూపాయలు ఎక్కువ ఉంది వర్క్ చేసిన దానికి కూడా. అదే టైల్స్ తెచ్చిన దానికి 27,500 రూపాయలు ఉంది ఎక్కువ. ఇంత ఎక్కువ ఉంది చూడండి డబ్బులు, ఎంత ఎక్కువైందో చూడండి డబ్బులు. అంత ఎక్కువైతే ఎట్లా వీళ్ళు అసలు చాలా బాధపడుతున్నారు పాపం. ఎవరికి రాకూడదు అనుకున్నా పాపం ఈ బాధ. నేను లెక్కేసి చూపించింటే ఇంత డిఫరెంట్ ఉంది, ఎవరే కానీ ఇట్లా తెచ్చుకోవద్దన్న మీరు, మనం ఏది పెట్టుకుంటామో అదే తెచ్చుకోండి అన్న అని చెప్పినా నేను. వాళ్ళ డబ్బులు 50,000 60,000 అప్పు చేసి పాపం తెచ్చుకున్నారంట. ఇట్లా పరిస్థితి ఎవరికి రాకూడదు, ఎవరు తెచ్చుకోవద్దండి, యాభై పడితే అవి తెచ్చుకోవద్దండి. ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. ఎప్పుడైనా కూడా మనము బడ్జెట్ ఎంత పెట్టగలుగుతామో అంతే పెట్టుకోండి. అది బాత్రూమ్ టైల్స్ అయినా, కిచెన్ టైల్స్ అయినా, elevation tiles అయినా, parking tiles అయినా, ఏదైనా సరే మనం ఎంత పెడతామో డబ్బులు అంతే డబ్బులు పెట్టండి, అంతకు మించి డబ్బులు పెట్టద్దండి. అప్పులు చేస్తే ఎవరు కట్టరు, మన పక్కింటి వాళ్ళు కట్టరు, చెప్పిన వాళ్ళు కట్టరు, ఎవరు కట్టరు. ఇది గుర్తుపెట్టుకోండి, మైండ్లో పెట్టుకోండి. సో ఇది ఇవాళ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. Thank you.